Hi friends, welcome to Kadapa Roosters. మనమైతే ఈరోజు అయితే మైదుకూరు సంతలో ఉన్నాం. సంతలో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం ఉదయం ఐదు గంటల నుండి పది గంటల వరకు అయితే జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్ మైదుకూర్. అలాగే మనకైతే KadapaRoosters అనే వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది. గ్రూప్లో వచ్చేసి సేల్స్ అయితే జరుగుతుంటాయి అన్నమాట. అంటే మీ కోళ్ళు కూడా ఫ్రీగా సేల్ అయితే చేయడం జరుగుతుంది, ఎటువంటి ఛార్జెస్ లేకోకుండా. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. అలాగే మనకైతే KadapaRoosters అనే లక్కీ డ్రా గ్రూప్ కూడా ఉంది. లక్కీ డ్రాలో వచ్చేసి మనమైతే తమిళనాడు పుంజులు అయితే పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. డ్రా అనేది అయితే మనం లైవ్లో తీస్తాము. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. లక్కీ డ్రా గ్రూప్లో కూడా జాయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు వచ్చేసి మనం లక్కీ డ్రాలో పెడుతున్న punju వచ్చేసి డేగ పెట్టమారు. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వెయిట్ వచ్చేసి నాలుగు కేజీల రెండు వందల గ్రాములు అయితే ఉంది. అలాగే టోకెన్ కాస్ట్ వచ్చేసి నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఫస్ట్ ట్వంటీ బుకింగ్స్ వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే ఆఫర్ కిందట. అలాగే ఇది వచ్చేసి ఓన్లీ ముప్పై ఐదు మందికి మాత్రమే ఉంటాయి టోకన్స్. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి కోడిపుంజు. కోడిపుంజు వద్దనుకున్న వాళ్ళకైతే నాలుగు వేల రూపాయలు అయితే క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. రెండో ప్రైజ్ వచ్చేసి రెండు వందలు, మూడో ప్రైజ్ వచ్చేసి నూట యాభై, నాలుగో ప్రైజ్ వచ్చేసి వంద రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. మిమ్మల్ని అయితే లక్కీ డ్రా గ్రూప్లో అయితే జాయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, thank you friends. ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి వెళ్దాం.
అన్నా
వైట్ పింగాలి.
అన్న ఇది వచ్చి పింగళి. హైట్ ఎంత ఉందన్నా?
హైట్ ఇరవై నాలుగున్నర,
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు. వెయిట్ అన్న?
వెయిట్ మూడున్నర,
వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు వేల ఐదు వందలు.
అన్న అయితే నాలుగు వేల ఎనిమిది చెప్తున్నాను అన్న. ఇది చిలక ముక్క,
Pure parrot beak.
ఇది వచ్చి ప్యారెట్ బీక్ అన్న.
Parrot beak.
అన్న మీ నెంబర్ అన్న?
Nine three nine eight one two five seven zero five.
Nine three nine eight one two five seven zero five. ఏ ఊరన్నా?
Vanipenta.
మన పేరు ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
చేస్తాను దగ్గర దగ్గర.
ఓకే అన్న. అన్న ఇది వచ్చి ఏం రంగు అన్న?
ఫస్ట్ డే అన్నా.
అన్న ఇది వచ్చి పశ్చిమ. హైట్ ఎంత ఉందన్న?
ఇరవై మూడు.
హైట్ వచ్చి ఇరవై మూడు. వెయిట్ అన్న?
మూడు లోపల ఉంటుంది అన్న.
వెయిట్ వచ్చేసి నియర్ బై మూడు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేలు చెప్పిన.
అన్న అయితే మూడు వేలు చెప్తున్నాను. లాస్ట్కి ఎంత ఇస్తావా?
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు అయితే ఫైనల్ అన్న. మీ number?
Nine three nine two three one one eight six three.
Nine three nine two three one one eight six three. Okay అన్న. అన్న ఇది ఏం రంగు అన్న?
ఇది కల్లికల పడకూడదు బ్రదర్.
అన్న ఇది వచ్చి కల్లికల పడుకుడి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై మూడు,
హైట్ వచ్చి ఇరవై మూడు. వెయిట్ అన్న?
వెయిట్ మూడు వేల రెండు వందలు ఉంది.
వెయిట్ వచ్చేసి మూడు కిలోల రెండు వందల గ్రాములు ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేల ఐదు వందలు చెప్పిన.
అన్న అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నాను. లాస్ట్కి ఎందుకు ఇచ్చావా?
లాస్ట్ ఫైనల్ మూడు వేలు ఉంది.
ఫైనల్ అయితే మూడు వేలు అన్న. మీ నెంబర్ అన్న?
Eight one
Eight one zero six four one four three seven four.
One four three seven four.
అన్నది వచ్చి ప్రొద్దుటూరు, పేరు వచ్చేసి కటారి, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్. వచ్చి ఏం రంగు అన్న?
ఇది నెమిలి, కోడి నెమిలి.
అన్న వచ్చేసి కోడి నెమలి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై నాలుగు ఉంది.
హైట్ వచ్చి ఇరవై నాలుగు. వెయిట్ అన్న?
వెయిట్ మూడు కేజీల ఎనిమిది వందలు ఉంది.
ఇది వచ్చేసి వెయిట్ మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఇది ఐదు వేలు చెప్తున్నా సార్.
అన్న అయితే ఐదు వేలు చెప్తాను. లాస్ట్ కిందకి ఇచ్చావా?
లాస్ట్ నాలుగు వేల ఏడు వందలు అయితే ఇస్తా.
నాలుగు ఏడు అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు, పేరు వచ్చేసి పటారి. ఇది వచ్చి ఏం రంగు అన్న?
కోడినాములే.
అన్న వచ్చేసి కొన్ని హైట్ ఎంత ఉందన్న?
ఇరవై నాలుగు
హైట్ వచ్చి ఇరవై నాలుగు. వెయిట్ అన్న?
నాలుగు కేజీలు.
వెయిట్ వచ్చి నాలుగు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఆరు వేలు.
అన్న అయితే ఆరు వేలు చెప్తాను. లాస్ట్ కింద ఇచ్చావా?
ఆరు వేలే ఫైనల్.
ఆరు వేలు అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
Nine seven zero five zero nine double zero three nine.
Nine seven zero five zero nine double zero three nine. చెప్తున్నావు తమ్ముడు ఇది?
నాలుగు వేలు.
తమ్ముడు అయితే నాలుగు వేలు అయితే చెప్తున్నాడు. లాస్ట్ కిందకి ఇచ్చావా?
లాస్ట్ మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు అయితే ఫైనల్. నెంబర్ చెప్పు తమ్ముడు.
డెబ్బై ఏడు ఎనభై అరవై మూడు ఇరవై నాలుగు డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఏడు ఎనభై అరవై మూడు ఇరవై నాలుగు డెబ్బై ఎనిమిది. సేమ్ రంగు అన్న?
రంగు పింగళన్న.
అనేది పింగళ. హైట్ ఎంత ఉందన్నా?
హైట్ ఇరవై మూడు ఉంది.
హైట్ ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అన్నా?
వెయిట్ మూడున్నర ఉంది.
వెయిట్ వచ్చి మూడున్నర కేజీ ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు వేలు.
అన్న అయితే నాలుగు వేలు చెప్తాను. లాస్ట్ కిందకి ఇచ్చావా?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
Double nine eight double five zero six zero two double
Double nine eight double five six zero two double five. అన్న ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
ట్రాన్స్ఫర్ చేయలేనన్న.
అన్న అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేడంట. ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అన్న ఏ ఊరు?
వనిపెంట.
అన్నది వచ్చేసి వనిపెంట. ట్రాన్స్పోర్ట్ అయితే లేదన్న. ఇది వచ్చేసి ఏం రంగు అన్న?
కాకిడే కదా.
అన్న ఇది వచ్చేసి కాకినాడ. హైట్ ఎంత ఉందన్న?
ఇరవై ఐదునా.
హైట్ వచ్చేసి ఇరవై ఐదు. వెయిట్ అన్న?
మూడు ముక్కాలకే అయిందినా.
వెయిట్ వచ్చి మూడు ముక్కల కేజీ అయితే ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు వేలు చెప్పినా.
అన్న అయితే నాలుగు వేలు చెప్తాను. లాస్ట్ కిందకి ఇచ్చావా?
లాస్ట్ మూడు ఏడుకి ఇస్తాను.
లాస్ట్ అయితే మూడు వేల ఏడు వందలు. అన్న మీ నెంబర్ అన్న?
Six three zero three zero eight zero eight two six
Six three zero three zero eight zero eight two six. Okay అన్న. రంగ ఏం రంగు అన్న? అన్న ఇది కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న? హైట్ వచ్చేసి ఇరవై రెండు ఉంది. వెయిట్ అన్న? వెయిట్ వచ్చి మూడు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేలు.
అన్న అయితే మూడు వేల ఐదు వందలు చెప్తాను. లాస్ట్ కిందకి ఇచ్చావా?
లాస్ట్ కంటే దాన్ని అడిగే దాన్ని బట్టి ఉంటుంది.
ఆహా. ఓకేనా అన్న? మీ నెంబర్ అన్న?
Six three zero five one five three four one seven
Six three zero five one five three four one seven. Okay అన్న. ఏ ఊరన్నా? అన్నది వచ్చి బద్వేల్. ఎన్నో కరపెట్టన్నా?
మూడో కారు పెట్టినా.
అన్నది వచ్చి మూడో కరపెట్ట. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు వేలు చెప్పినా.
అన్న అయితే నాలుగు వేలు అయితే చెప్తాను. లాస్ట్ కిందకి ఇచ్చావా?
లాస్ట్కి అంతే, ఒక ఐదు వందలు డిఫరెన్స్ ఉంటుంది.
మూడు వేల ఐదు వందలు అయితే ఫైనల్ అంట. అన్న మీ నెంబర్ అన్న?
అదే నెంబర్ నా ఫస్ట్.
Six three zero five one five three four one seven.
Six three zero five one five three four one seven. ఓకేనా అన్నది వచ్చేసి బద్వేలు. ట్రాన్స్పోర్ట్ చేస్తావా?
ట్రాన్స్పోర్ట్ ఆ దగ్గరే చేస్తాను అన్న.
ఓకేనా, ట్రాన్స్పోర్ట్ అయితే లాంగ్ అయితే లేదు, నియర్ బై ప్లేసెస్. మళ్ళీ హైట్ ఎంత ఉందన్నా? హైట్ వచ్చేసి ఇరవై ఇరవై ఐదు ఉంది.
ఇరవై ఐదు ఉంటుంది. ఇరవై ఐదు.
వెయిట్ అన్నా?
వెయిట్ నాలుగున్నర కేజీ ఉంది.
వెయిట్ వచ్చేసి నాలుగున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్నా?
నాలుగున్నర వేలు.
అన్న అయితే నాలుగున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు. లాస్ట్ కిందకి ఇచ్చావా?
లాస్ట్ నాలుగుకి ఇస్తా.
నాలుగు వేలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
Nine five seven three four double eight two nine four four.
Nine five seven three four double eight two nine four. ఏ ఊరన్నా?
Kazipet.
Kazipet. Transport ఉందా?
పెడతా ట్రాన్స్ఫర్.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అన్న.
పశ్చిమ కాకినాడ.
అన్న ఇది వచ్చేసి పశ్చిమ కాకి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ నాలుగు కేజీలు పైన.
వెయిట్ వచ్చేసి నాలుగు కేజీల పైన అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఆరున్నర చెప్తాను, ఆరు వేలు ఫైనల్.
ఆరున్నర వెయ్యి చెప్తున్నాడు, ఆరు వేలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
Nine seven zero five zero nine double zero three nine.
Nine seven zero five zero nine double zero three nine. అది వచ్చేసి ఏం రంగు అన్న?
కాకినాడనా?
అన్న ఇది వచ్చి కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న?
ఇరవై మూడు ఉందినా.
హైట్ వచ్చి ఇరవై మూడు ఉంది. వెయిట్ అన్న?
మూడు కేజీలు ఉందినా.
వెయిట్ వచ్చేసి మూడు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
రెండు వేల ఎనిమిది వందలు చెప్తానా.
అన్న అయితే రెండు వేల ఎనిమిది వందలు అయితే చెప్తాను. లాస్ట్కి ఎందుకు ఇస్తావు అన్న?
ఫైనల్ రేట్ నాది.
అది వచ్చి ఫైనల్ రేట్ అన్న. అన్న మీ నెంబర్ అన్న?
Nine one eight two five double eight nine double four.
Nine one eight two five double eight nine double four. అన్నది వచ్చి ప్రొద్దుటూరు.
Proddatur.
అన్న ఇది వచ్చి ఏం రంగు అన్న?
డేగా.
డే వస్తుంది.
హైట్ అన్న?
ఇరవై మూడు.
వెయిట్ అన్న?
టూ పాయింట్ ఎయిట్ ఉంది.
వెయిట్ వచ్చి టూ పాయింట్ ఎయిట్ అయితే ఉంది అన్న. ఎంత చెప్తున్నావు అన్న?
రెండు వేల రెండు వందలు చెప్తాను.
అన్న అయితే రెండు వేల రెండు వందలు చెప్తున్నాడు. లాస్ట్ కిందకి ఇస్తావా?
రెండు వేలకైతే ఇస్తాను.
రెండు వేలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
ఎనభై ఏడు పన్నెండు పద్నాలుగు నలభై ఏడు ఇరవై మూడు.
ఎనభై ఏడు పన్నెండు పద్నాలుగు నలభై ఏడు ఇరవై మూడు. ఓకే అన్న. ట్రాన్స్పోర్ట్ చేస్తావా? ట్రాన్స్ ఓకే అన్న, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్.
ట్రాన్స్ఫర్ ఇస్తలే.
ఏ ఊరన్నా?
పొద్దుటూరు.
అన్న వచ్చి ప్రొద్దుటూరు. ఏం రంగు అన్న?
నలుపుడేగా.
అన్న వచ్చేసి నలభై. హైట్ ఎంత ఉందన్న?
ఇరవై మూడు.
హైట్ వచ్చేసి రెండు ఉంది. వెయిట్ అన్న?
మూడు కేజీలు.
వెయిట్ వచ్చి మూడు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేలు.
అన్న అయితే మూడు వేలు చెప్తాను. లాస్ట్ కింద ఇచ్చావా?
ఇరవై తొమ్మిది.
అన్న అయితే రెండు వేల తొమ్మిది వందలు లాస్ట్ అంటున్నా అన్న. మీ నెంబర్ అన్న?
అరవై మూడు సున్నా ఐదు ఇరవై ఎనిమిది నలభై ఒకటి నలభై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు ఇరవై ఎనిమిది నలభై ఒకటి నలభై ఐదు. ఓకే అన్న. అన్నది వచ్చి ప్రొద్దుటూరు. ఏం రంగు అన్న?
నెమ్లి నాది.
అన్న ఇది వచ్చి నెమలి. హైట్ ఎంత ఉందన్న?
ఇరవై మూడు ఉంటుంది.
హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంది. వెయిట్ అన్న?
మూడు మూడు గేలు ఉంది.
వెయిట్ వచ్చేసి మూడు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేల మూడు వందలు.
అన్న అయితే మూడు వేల మూడు వందలు చెప్తాను. లాస్ట్ కిందకి ఇచ్చావా?
మూడు వేలు అయితే ఇస్తాను.
మూడు వేలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
ఎనభై ఏడు పన్నెండు పద్నాలుగు నలభై ఏడు ఇరవై మూడు.
ఎనభై ఏడు పన్నెండు పద్నాలుగు నలభై ఏడు ఇరవై మూడు. అన్నది వచ్చి ప్రొద్దుటూరు. ఓకే అన్న. ఏం రంగు అన్న? డేగ హైట్ ఎంత ఉందన్న?
ఇరవై రెండు.
హైట్ వచ్చేసి ఇరవై రెండు. వెయిట్ అన్న?
రెండు ముప్పాలు రెండు ఎనిమిది వందలు.
వెయిట్ వచ్చేసి రెండు ఎనిమిది వందల గ్రాములు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
రెండు వేల ఎనిమిది వందలు.
అన్న అయితే రెండు వేల ఎనిమిది వందలు చెప్తాను. లాస్ట్ కిందకి ఇస్తావా?
ఇరవై రెండు.
ఇరవై రెండు.
రెండు వేల రెండు వందలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
అరవై మూడు సున్నా ఐదు ఇరవై ఎనిమిది నలభై ఒకటి నలభై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు ఇరవై ఎనిమిది నలభై ఒకటి నలభై ఐదు. ఓకే అన్న. వచ్చేసి తెల్ల నెమలి అన్న. హైట్ వచ్చేసి ఎంత ఉందన్న?
ఇరవై ఎనిమిది.
హైట్ వచ్చేసి ఇరవై ఎనిమిది. వెయిట్ అన్న?
ఏడు మూడు
వెయిట్ వచ్చేసి మూడు కేజీలు ఉంది అన్న. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు
అన్న అయితే మూడు వేలు చెప్తున్నావు. లాస్ట్ కిందకి ఇస్తావా?
రెండు ఎనిమిది.
రెండు వేల ఎనిమిది వందలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
Nine seven zero one four nine two six five seven.
Nine seven zero one four nine two six five seven. Address అన్న?
Balayapalle.
Address వచ్చి బాలాయపల్లి అన్న. ఓకే అన్న. అన్న ఇది వచ్చేసి ఏం రంగు అన్న?
ఒక కాకినెమలి.
అన్న వచ్చేసి కాకినేమిలో. హైట్ ఎంత ఉందన్న?
ఇరవై మూడు.
హైట్ వచ్చి ఇరవై మూడు. వెయిట్ అన్న?
నాలుగున్నర.
వెయిట్ వచ్చి నాలుగున్నర కేజీ ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
అన్న, నాలుగున్నర వెయ్యి.
ఎంత అన్న అయితే నాలుగున్నర వెయ్యి అయితే చెప్తాను. లాస్ట్ కింద ఇస్తావు అన్న?
నాలుగు.
అన్న అయితే నాలుగు వేలు ఫైనల్ అంట అన్న. మీ నెంబర్ అన్న?
Nine seven zero one four one four nine two six five seven.
Nine seven zero one four nine two six five seven. Okay అన్న. ట్రాన్స్పోర్ట్ చేస్తావన్నా? ట్రాన్స్పోర్ట్ రంగు అన్న.
డ్యాగ్ అన్న.
అన్న వచ్చేసి డేగా హైట్ ఎంత ఉందన్న?
హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుందన్న.
హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ. వెయిట్ అన్న?
వెయిట్ వచ్చేసి నీకు రెండు ముక్కలు కేజీ ఉంటుందన్న.
వెయిట్ వచ్చేసి అయితే రెండు ముక్కలు కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఆరు వేలు చెప్తున్నా.
అన్న అయితే ఆరు వేలు చెప్తాను. లాస్ట్ ఎంత అన్న?
ఐదుకైతే ఇస్తాను.
ఐదు వేలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
Seven double nine five one eight four nine seven one.
Seven double nine five one eight four nine seven one. Okay అన్న. అన్న వచ్చేసి పీలేరు. ఇది వచ్చేసి ఏం రంగు అన్న?
కాకి డ్యాగ్ అన్న.
అన్న వచ్చేసి కాకిడేగ. హైట్ ఎంత ఉందన్న?
హైట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఉంటుందన్న.
హైట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ ఐదున్నర నుంచి ఆరు కేజీల మధ్యలో ఉంటుందన్న.
వెయిట్ వచ్చేసి ఐదున్నర నుంచి ఆరు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఇది పన్నెండు వేలు చెప్తున్నా.
అన్న అయితే పన్నెండు వేలు చెప్తాను. లాస్ట్కి ఎంత ఇస్తావు అన్న?
పదికైతే ఇస్తాను.
పదివేలు అయితే ఫైనల్ అన్న. అన్న మీ నెంబర్ అన్న?
Seven double nine five one eight four nine seven one.
Seven double nine five one eight four nine seven one. అన్నది వచ్చేసి కలికిరి.
Kalikiri.
ఏం రంగు అన్న?
అబ్రాస్.
అన్నది వచ్చి ఆ బ్రాస్ హైట్ ఎంత ఉందన్న?
ట్వంటీ ట్వంటీ త్రీ ఉంటుందన్న.
హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ మూడు కేజీలు ఉంటుందన్న.
వెయిట్ వచ్చేసి మూడు కేజీలు ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
తొమ్మిది వేలు చెప్తున్నామన్న.
అన్న అయితే తొమ్మిది వేలు చెప్తాను. లాస్ట్ కిందకి ఇస్తావు అన్న?
ఎనిమిదికి ఇస్తామన్న.
ఎనిమిది వేలు అయితే ఫైనల్ అన్న. అన్న మీ నెంబర్ అన్న?
Seven double nine five one eight four nine seven one.
Seven double nine five one eight four nine seven one. Okay అన్న. అన్న ఇది వచ్చేసి నెమలి. హైట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అయితే ఉంది. అన్న అయితే ఎంత కొన్నావునా?
నాలుగు కొన్నా.
అన్న అయితే నాలుగు వేల ఐదు వందలకి అయితే కొనడం జరిగింది. అన్న ఇది వచ్చి ఏం రంగు అన్న?
కాకి పెట్టమారు.
అన్న ఇది కాకి పెట్టమారు. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై నాలుగు వస్తుంది.
హైట్ వచ్చి ఇరవై నాలుగు. వెయిట్ అన్న?
మూడు వేలు ఉంది.
వెయిట్ వచ్చి మూడు కిలో ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు వేలు చెప్తున్నా.
అన్న అయితే నాలుగు వేలు చెప్తాను. లాస్ట్ కిందకి ఇస్తావు అన్న?
మూడు ఎనిమిది అట్టిస్తా.
మూడు ఎనిమిది అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
నెంబర్ వద్దు.
ఏం రంగు అన్న?
కాకిడే అన్న.
కాకిడే హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై నాలుగు ఉంటే పైన ఉంటుందన్న.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు పైన. వెయిట్ అన్న?
వెయిట్ మూడు కేజీలు పైన ఉందన్న.
వెయిట్ వచ్చి మూడు కేజీలు పైన ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఐదు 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 రెండు చెప్పినా.
అన్న అయితే ఐదు వేల రెండు వందలు చెప్తాను. లాస్ట్ అన్న?
నాలుగు ఐదుకి అయితే ఇస్తాను.
నాలుగు ఐదు ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
Nine five zero five nine seven nine six eight two.
Nine five zero five nine seven nine six eight two. Address వచ్చేసి మైదుకూరు.
Mydukur.
Okay అన్న. రెండో కారు పెట్టన్నా?
ఫస్ట్ కార్ అయిపోయింది, రెండో కార్నా.
అన్న వచ్చేసి రెండో కారు పెట్టన్నా. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేలు చెప్తానా.
అన్న అయితే మూడు వేలు చెప్తాను. లాస్ట్ కిందకి ఇస్తావన్నా?
రెండు ఐదుకి అయితే ఇస్తాను.
రెండు వేల ఐదు వందలు అయితే ఫైనల్ అన్న. అన్న మీ నెంబర్ అన్న?
Nine five zero five nine seven nine six eight two.
Nine five zero five nine seven nine six eight two. Okay అన్న. ఎంత చెప్తున్నావు అన్న?
తొలి తొలి కారు పెట్టన్నా.
నా వచ్చేసి తొలికారు పెట్ట. ఎంత హైట్ ఎంత ఉందన్నా?
ఇరవై మూడు ఇరవై మూడు ఉంటుందన్నా.
హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
రెండు వేల ఐదు వందలు చెప్తాను.
రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న. లాస్ట్కి ఎందుకు ఇస్తావన్నా?
రెండు మూడుకి అయితే ఇస్తాను.
రెండు వేల మూడు వందలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
Nine five zero five nine seven nine six eight two.
Nine five zero five nine seven nine six eight two. Okay అన్న.
తూకం వచ్చేసి మూడు కేలు ఉంటుంది.
వెయిట్ వచ్చేసి మూడు గేలు అయితే ఉందన్న. అన్నది వచ్చేసి మైదుకూరు. చెప్తున్నావు అన్న పెట్ట?
మూడు చెప్పినాను.
అన్న అయితే మూడు వేలు చెప్తాను. లాస్ట్కి ఎందుకు ఇస్తావన్నా?
రెండు ఐదుకైతే ఇస్తాను.
రెండు వేల ఐదు వందలు అయితే ఫైనల్. ఎన్నో కారు పెట్టన్నా?
మూడో కారు పెడుతున్నా.
ఇది వచ్చేసి మూడో కారు పెట్టన్నా. ఎంత చెప్తున్నావు అన్న లాస్ట్?
లాస్ట్ రెండు ఐదుకైతే ఇస్తాను.
రెండు వేల ఐదు వందలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
Nine five zero five nine seven nine six eight two.
Nine five zero five nine seven nine six eight two. Okay అన్న. అన్న ఈ రంగు వచ్చేసి ఏం రంగు అన్న?
కాకినాడ.
అన్న ఇది వచ్చి కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న?
ట్వంటీ సిక్స్ ఉంటుందన్నా.
హైట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఉంది. వెయిట్ అన్న?
మూడున్నర నుంచి నాలుగు లోపల ఉంటుందన్నా.
వెయిట్ వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు అయితే ఉంది అన్న. ఎంత చెప్తున్నావు అన్న?
ఏడున్నర అయిపోయినా.
అన్న అయితే ఏడు వేల ఐదు వందలు చెప్తాను. లాస్ట్ కిందకి ఇస్తావా?
ఏడు.
ఏడు వేలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
Nine three nine two three one one eight six three.
Nine three nine two three one one eight six three. Okay అన్న. అన్నది వచ్చి ప్రొద్దుటూరు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన కడప rooster ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.